నూరుద్దీన్ ఫర్నిచర్ వర్క్స్ అండ్ ఇంటీరియర్స్ విజయవాడ ఆంధ్రప్రదేశ్ మరియు హయాత్ నగర్ హైదరాబాద్ తెలంగాణ ఈ రోజు విశాఖపట్నంలోని తాటిచెట్లపాలెం సమీపంలో ఒక ఇంట్లో త్రీ సీటర్ మరియు ఒక సింగిల్ మ్యాన్యువల్ రెక్రీన్ అనేది డెలివరీ ఇవ్వడం జరిగింది అది ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం త్రీ సీటర్ సోఫా రెక్లైనర్ మోడల్ కానీ ఇందులో రెక్లైనర్ మెషిన్ ఎటువంటిది అమర్చబడలేదు ఇది ఒక సింగిల్ మ్యాన్యువల్ రెక్లైనర్ ఎందుకంటే ఇక్కడ టీవీ ఉంటుంది ఇది హోమ్ థియేటర్ కమ్ హాల్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి టీవీ క్వైట్ ఆపోజిట్ ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నట్టు తక్కువ స్పేస్ ని ఉపయోగించుకుంటూ త్రీ ప్లస్ వన్ మాన్యువల్ రెక్లైనర్ అనేది పెట్టడం జరిగింది ఈ యొక్క త్రీ సీటర్ లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చొని ఎక్కువసేపు టీవీ హాల్ కాబట్టి ఎక్కువసేపు గంటల పాటు టీవీ చూడొచ్చు మూవీ చూడొచ్చు హ్యాపీగా టీవీ చూస్తూ గంటల పాటు రెస్ట్ తీసుకోవచ్చు కంఫర్టబుల్ గా ఉంటుంది ఈ రెక్లైనర్ అనేది ఈ త్రీ సీటర్ లో త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు ఈ యొక్క సింగిల్ మాన్యువల్ రెక్లైనర్ లో లివర్ లాగాను ఓపెన్ అయ్యి వెనక్కి వారాను ఇలా నేను గంటల పాటు నిద్రపోవచ్చు రెస్ట్ తీసుకోవచ్చు హోమ్ థియేటర్ లో కానీ హాల్లో కానీ కానీ రెక్లైన్ అనేది తీసుకోవచ్చు ఇందులో టూ సీటర్ ఉంది త్రీ సీటర్ ఎలాగో మీరు పక్కన చూస్తున్నారు త్రీ సీటర్ లో కూడా రెక్లైన్ చేసుకోవచ్చు సింగిల్ లో చేసుకోవచ్చు టూ సీటర్ లో కంప్యూర్ రిక్లైనర్ కూడా మీరు వీడియోలో చూశారు మరి క్లోజ్ అయిపోయింది ప్లస్ కదా ఇందులో మోడల్స్ ఉన్నాయి కలర్స్ ఉన్నాయి సైజెస్ ఉన్నాయి ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే మీ యొక్క ప్రాంతం పేరు మీ యొక్క పేరు జతపరిచి మాకు పంపించినట్లయితే మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటిని పరిశీలించి సలహాలు సూచనతో కూడినటువంటి డెమో ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ కస్టమైజ్ విత్ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మేమే మీ యొక్క డోర్ కి సురక్షితంగా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ